స్థాయి అయినా పర్లేదు, డిస్ట్రిక్ట్ అయినా పర్లేదు, టౌన్ అయినా పర్లేదు, సిటీ అయినా పర్లేదు, ఎడ్యుకేషన్ అనేది చాలా పెద్ద ఎసెట్. అది భూమి ఎంత ఉంది అనేది, బిల్డింగ్ ఎన్ని ఉన్నాయి కాదు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. ఎందుకంటే ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి, సో ఏది ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందో, ఎందుకంటే ఇప్పుడు మనం నిజం చెప్పాలంటే మాతృభాష అనేది చాలా ముఖ్యం, మదర్ టంగ్ అనేది చాలా అవసరం. సో దాని తర్వాత చాయిస్ చాలా ఉంటుంది. అంటే మీరు ఒకవేళ ఇండియా మొత్తం తిరగాలనుకుంటే హిందీ తెలిస్తే చాలు, కానీ విదేశాలకు వెళ్ళాలంటే కంపల్సరీగా ఇంగ్లీష్ తెలియాలి. ఎందుకంటే అక్కడ హిందీ పనికిరాదు, మన మాతృభాష కూడా పనికిరాదు. సో అట్లా అది చాలా యూస్ఫుల్. అది ఇంగ్లీష్ మీడియం ఆయన పెట్టి చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా విద్య, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపడం, కొందరికి పెద్ద ఇంట్రెస్ట్ ఉంటుంది. విలేజ్లో చూసాను, ఏముందండి ఐదో క్లాస్ వరకు ఉంటే చాలు అని అంటారు. చాలా తప్పది. పిల్లలు చదువుకోవాలి. అండ్ ఈరోజు మీకు దేశంలో కానీ అసలు ప్రపంచంలో కానీ పెద్ద గొప్ప గొప్ప లీడర్లు అందరూ గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. సో చెప్పలేము వాళ్ళు ఏ లెవెల్కి వెళ్తారో చెప్పలేము. అందరూ కాన్వెంట్లో చదివితేనే వాళ్ళకి ర్యాంక్ వస్తుంది, లేకపోతే గొప్ప వాళ్ళు అవుతారు అనుకుంటే ఆ పొరపాటు అది. సో అట్లా అందరూ నా ఇదేంటంటే అందరూ మంచి పొజిషన్కి రావాలి. నెల్లూరు టౌన్లో అమీర్ జాన్ ఇట్లా స్కూల్ స్థాపించి ఆయన పిల్లలందరూ మంచి ఉన్నత స్థాయికి వెళ్తే తనే హ్యాపీ ఫీల్ అవుతారు. జనరల్గా నేను అంటుంటాను, ముగ్గురు మన అంటే ఒకరు జీవితంలో పైకి వస్తున్నారు, చదువులో బాగా మార్కు వస్తుందంటే ఫస్ట్ ఎవరంటే తల్లిదండ్రులు, దాని తర్వాత గురువు. వీళ్ళే సిన్సియర్గా మన పిల్లవాడు ఇట్లా మార్కులు మంచి మార్కు వచ్చిందని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతారు. మిగతా వాళ్ళందరికీ కొంచెం ఫీలింగ్ ఉంటుంది, అదేంటి మనల్ని కూడా ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోయాడు అది కొంచెం ఫీల్ అవుతారు. బట్ ముగ్గురు మటుకి వీళ్ళే గురువు, తల్లిదండ్రులు. సో గురువును మర్చిపోవద్దు, తల్లిదండ్రులు మర్చిపోవద్దు. సో టీచర్స్ కూడా చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అయినా వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళు నేర్పిస్తున్నారు. పిల్లలు రకరకాల పిల్లలు ఉంటారు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, అన్నీ అర్థం చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ని కూడా పక్కన పెట్టి వాళ్ళు పక్కన చేస్తున్నారు. సో వాళ్ళకందరికీ నేను చేతులెత్తు దండం పెడుతున్నాను. అదే మాదిరిగా పేరెంట్స్ కూడా నేను చెప్పేది ఒకటే, మీరు చాలా బిజీగా ఉండొచ్చు, మీకు చాలా పనులు ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఏది ఉన్నా ఎదుగుతున్న పిల్లలు అంటే ముఖ్యంగా వచ్చేసి ఈ చిన్న వయసు నుంచి ఒక టీనేజ్ వచ్చే వరకు పేరెంటల్ ఎఫెక్షన్ చాలా ముఖ్యం కూడా. పేరెంట్స్ ఎంత బిజీ ఉన్నా కూడా ఉండాలి. నేను ఎంత బిజీ ఉన్నప్పుడు కూడా నా పాపతో నేను టైమ్స్ బడ్డింగ్ టైంలో కూడానే ఉండేవాడిని ఊర్లో ఉన్నప్పుడు. ఎందుకంటే మాది షూటింగ్ అవుట్డోర్ తిరుగుతుంటాం, ఒక నెల ముప్పై రోజుల్లో ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. సో కంపల్సరీ ఉంటాను, ఏదో ఒకటి మాట్లాడుతూ ఏదో ఒకటి కనుక్కొని ఏదో ఆ ఎఫెక్షన్ చాలా ముఖ్యం. లేదంటే ఏమవుతుందంటే పిల్లలు ఎవరైతే ఎఫెక్షన్ చూపిస్తారో, ఎవరైతే ప్రేమ చూపిస్తారో అప్పుడు వెళ్ళిపోతారు. తర్వాత తల్లిదండ్రులు మాట వినరు, ఎదురు తిరుగుతారు. ఈ మధ్య కొట్టడం కూడా జరుగుతుంది, తర్వాత ఏదో జరుగుతుంది. సో ఇవన్నీ వద్దు, మన ప్రపంచంలో రెండు వందల సంవత్సరాలు ఉండి తెలియదు. ఉన్న రోజుల్లో హ్యాపీగా పిల్లల్ని చదివించి వాళ్ళని మంచి దారులు పెట్టాలి. వాళ్ళు తర్వాత అర్థమవుతుంది ఎంత కష్టపడి తల్లిదండ్రులు పెంచారు అని. ఎందుకంటే చిన్న వయసులో తెలియదు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. అండ్ పిల్లలంటే పిల్లలే కదా, కాబట్టి ఏదైనా తప్పు చేస్తే మనం శ్రమించి వాళ్ళు దారి చూపించాలి. తండ్రి అనేవాడు దారి చూపించాలి, తల్లి ప్రేమ చూపిస్తుంది. సో అట్లా ఆ విధంగా ఉండాలి. అండ్ ఈ ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి ఒక స్కూల్కి, ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి చేస్తారు కాబట్టి పేరెంట్స్ అందరూ కోఆపరేట్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, కోఆపరేట్ చేయండి. మీకు అందుబాటులో ఉన్న ఒక స్కూలు, పక్కనే ఉంటున్న ఒక స్కూలు. సో ఇలాంటి మంచి ఒక స్కూల్ మీకు మళ్ళీ దొరకదు కాబట్టి అందరూ మీరు హెల్ప్ చేయండి. అండ్ పాత మిత్రుడు అన్వర్ బాషా మనకి దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి మాతో పాటు, మా రషీద్తో పాటు ట్రావెలింగ్లో ఉన్నారు. అన్ని ఫంక్షన్స్కి ఆయన వస్తుంటారు. చాలా మంచి ఒక వెల్విషర్ రషీద్కి అందరికీ. సో ఆయన కూడా ఈరోజు నన్ను అంటే నేను కలవడం చాలా సంతోషం. మేమంతా ఏంటంటే ఇప్పుడు అప్పుడు కాదండి, దగ్గర దగ్గర thirty years twenty five thirty thirty five years నుంచి మేమంతా ట్రావెల్ అవుతున్నాం. అండ్ ముఖ్యంగా ఇక్కడ అండర్లైన్ చేయాల్సింది ఏంటంటే నేను ఒక హిందూ, బట్ నాకు సెక్యులరిజం అనేది నాకు చిన్నప్పటి నుంచే నాకు అది నా బ్లడ్లో ఉంది. ఎందుకంటే నేను నా చిన్నప్పుడు నేను పెరిగిందంతా ఒక ముస్లిం హౌసే. మా ఇంటి పక్క ఇంట్లో వచ్చి జినా టైలర్స్ అని చెప్పేసి చెన్నైలో చాలా ఫేమస్ వాళ్ళు. మా అమ్మగారు ఎక్కడైనా అంటే కాలేజ్ ప్రిన్సిపల్ ఆవిడ, సో టూర్కి వెళ్తే అక్కడే వదిలేసి వెళ్ళేవారు. వాళ్ళ ఇంట్లో అంతా అమ్మాయిలే, అంటే అబ్బాయిలు పుట్టలేదు. సో నన్ను ఒక కొడుకులాగా వాళ్ళు పెంచారు. సో చిన్నప్పటి నుంచే నాకేంటంటే ఇస్లాం గురించి, ముస్లిం ఈ ట్రెడిషన్ గురించి ఇవన్నీ ఏంటంటే నాకు అలవాటు ఉంది. అలాగే క్రిస్టియానిటీ కూడా నాకు బాగా, ఎందుకంటే స్కూల్ కాన్వెంట్ చెన్నైలో చర్చ్ పార్క్ కాన్వెంట్లో చదివాను. సో నాకేంటంటే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చానంటే ఫిలిం ఇండస్ట్రీలో నాకు ఎవరు సపోర్ట్ లేదు, నాకు ఎవరు బంధువులు లేరు, ఎవరు లేరు. నేను ఒక్కనే వచ్చాను. యాక్టర్ అవ్వాలని కాదు, సడన్గా అవకాశం వచ్చింది, షూటింగ్ స్టార్ట్ అయింది, దాని తర్వాత యాక్టింగ్ నేర్చుకున్నాను, దాని తర్వాత డాన్స్ నేర్చుకున్నాను. ఈరోజు నలభై ఆరో సంవత్సరం దగ్గర దగ్గర ఏడు వందల యాభై సినిమాలు దాటుతున్నాను. వంద సినిమాలు తెలుగులో హీరో పూర్తి అయిపోయింది, యాభై సినిమాలు హీరోగా తమిళ్లో, ట్వంటీ ఫైవ్ పిక్చర్స్ కన్నడలో అయిపోయింది, ఏడు వందల సినిమాలు పది భాషలు. అంటే నిజంగా మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మా అభిమానులు ఆశీస్సులు, ఆ భగవంతుడు దీంతోనే చేశాను తప్ప ఎందుకంటే ఇండస్ట్రీ సపోర్ట్ లేకుండా అసలు ఉండడం అంటే చాలా కష్టం. అయినా నా నిర్మాతలు, దర్శకులు వాళ్ళందరికీ పాదాభివందనాలు. అంటే టెక్నీషియన్స్ అందరికీ మంచి మంచి నాకు స్టోరీస్, మంచి యాక్షన్, మంచి డాన్స్, మంచి మ్యూజిక్, సాంగ్స్, డైరెక్టర్స్ మంచి డైలాగ్స్, రైటర్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ ఈరోజు ఈ స్థాయి ఉన్నారంటే అది సినిమా వాళ్ళని. నాకు వచ్చే ఇమేజ్ వెంకటేశ్వర స్వామిగా అన్నమయ్యలో, రామదాసు రాముడుగా, సత్యనారాయణ స్వామిలో, ఇలాంటి ఏంటంటే రేర్ రికార్డ్. నాకంటూ ఒక record, president of India Shankar Dayal Sharma గారితో కూర్చొని అన్నమయ్య సినిమా చూశాను. ఎంతమంది చూశారు సినిమా? సో అట్లాంటి రికార్డ్ నేను క్రియేట్ చేశాను. అదంతా అంటే నేను క్రియేట్ చేయడం, దేవుడు క్రియేట్ చేయించాడు నాతో. సో నా నా ఏంటంటే మనందరూ ఒకటిగా ఉండాలి, ప్రతి మతం కులాన్ని మనం గౌరవించాలి. ఎందుకంటే ఒక్కో దాంట్లో ఒక స్పెషాలిటీ ఏదో ఒకటి ఉంటుంది. అలా నేను అనుకుంటున్నాను. నేను దర్గా అదే చెప్పాను, దర్గాకి వెళ్తాను, చర్చికి వెళ్తాను, అన్నిటికీ నేను వెళ్తాను, జొ జొరాస్ట్రియన్ దీనికి కూడా నేను వెళ్తాను నేను. సో నాకు అందరూ మనతో భారతీయులు, సో అందరూ కలిసి ఉండాలి. అండ్ మన ఊరిని మనం ప్రొటెక్ట్ చేయాలి, అందరూ జీవితంలో పైకి రావాలి. అండ్ మెయిన్గా ఏంటంటే చూస్తే అసలు ఇండియా చుట్టూ మొత్తం చూసారంటే యుద్ధం జరుగుతుంది. అసలు రష్యా ఉక్రెయిన్ అయిపోయింది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది. రోజుకి ఇరవై వేలు ముప్పై వేల మంది చనిపోతున్నారు. నెక్స్ట్ ఇజ్రాయెల్ గానా ఉంది, అదే సేమ్. అలాగే మెల్లిగా అన్నీ అవుతున్నాయి. ఇండియా ఒకటే చాలా సేఫ్గా ఉంది. చాలా సేఫ్గా ఉందంటే ఇక్కడ ఉన్న శక్తి, ఆ శక్తి ఏంటంటే Hindu, Muslim, Christian, Sikh, Parsi, Buddhist, Jain వీళ్ళందరూ వీళ్ళ పవర్స్ అంటే గుడికి వెళ్ళి వాళ్ళు పూజ చేసిన పవర్స్ వల్ల ఇండియా ఈ ఈ మాత్రం ఉంది. లేకపోతే ఇండియా ఎప్పుడో లేచిపోయేది. ప్రపంచం మొత్తం ఉంది. భవిష్యత్తులో కూడా వరల్డ్ వార్ కూడా వర రాబోతుంది. అందరూ మనం ప్రిపేర్డ్గా ఉండాలి. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత ప్రిడిక్షన్ ఉంది రాబోతుందని. సో మనందరం కలిసి ఉండాలి, భారతీయులు మన అందరూ కలిసి ఉండాలి. సో ఇదే సందర్భంలో వన్స్ అగైన్ అమీర్ జాన్కి బెస్ట్ విషెస్, ఆయన మిస్సెస్ కూడా బెస్ట్ విషెస్, స్కూల్ టీచర్స్కి అందరికీ నా బెస్ట్ విషెస్. అండ్ మీ అందరికీ ఈరోజు వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ thank you once again, all the best అండి.
Bhanuchandra గారు మంచి ఫ్రెండ్ అని చాలా చెప్తున్నారు.
అవునండి, భానుచందర్ నాకు తమిళ్లో నేను డెబ్బై ఏడులో ఆయన్ని కలిశాను. డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది తమిళ సినిమాలో నేను హీరోగా ఆయన విలన్గా యాక్ట్ చేస్తే తనే నాకు తెలుగులో హీరో ఇది బెటరు నువ్వు రా అని చెప్పి తీసుకొచ్చి ఇద్దరు కిలాడుల సినిమాలో భరద్వాజ దగ్గర నన్ను పరిచయం చేసి చేశారు. అప్పటి నుంచి నాకు మంచి మిత్రుడు. నాకు సినిమా ఇండస్ట్రీలో మంచి ఫ్రెండ్ ఎవరున్నారంటే నాకు భానుచంద్రే. ఎందుకంటే అప్పటి నుంచి నాకు ఫ్రెండ్ కాబట్టి మా కష్ట సుఖాలని మేము మాట్లాడుకుంటాం. So thanks to Bhanuchandra.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇరవై వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మా daring and dashing dynamic hero ఏ లెజెండరీ హీరో సుమన్ గారు. నేను ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి సుమన్ గారి అభిమానిని. ఎనభై నాలుగులో టెన్త్ క్లాస్ కంప్లీట్ అయింది నాకు. ఎయిటీ ఫోర్ తర్వాత కాలేజ్ కోసం నెల్లూరు వచ్చాను. అప్పటి నుంచి రషీదు నేను ఫ్యాన్స్ స్టార్ట్ చేశాము. రషీదు టౌన్ వార్డ్ ప్రెసిడెంట్గా, నేను వైస్ ప్రెసిడెంట్గా స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి మా ఫ్యాన్స్ అలాగే ఉంది. కాకపోతే నేను ఈ వ్యాపారాల రీత్యా, నా పిల్లల వ్యాపారాలు చదువుల రీత్యా కొద్దిగా మా బాస్కి దూరం అయ్యాను. దూరం అంటే కలుస్తున్నాం, కానీ ఎక్కువగా ఫ్యాన్స్ కార్యక్రమాలు ఎక్కువ పాల్గొనలేకపోయాను. కానీ మా బాస్ ఎప్పుడు టచ్లో ఉన్నాను. ఈరోజు మా స్కూల్ కార్యక్రమానికి పిలవగానే ఎంతో మంచి మనసు చేసుకొని, ఎంతో బిజీ షెడ్యూల్ ఉంది, రాలేని పరిస్థితి నాకు తెలుసు. రాత్రి కూడా నేను ప్రోగ్రామ్ చేసి రాత్రి పన్నెండు ఒంటి గంటకి ఇంటికి వచ్చారు. మళ్ళీ మార్నింగ్ నాలుగు గంటలకు మళ్ళీ ఫ్లైట్లో తిరుపతి వచ్చారు. ఇంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా కేవలం ఒక అభిమాని పిలిచారనే ఉద్దేశంతో మా బాస్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా అన్వర్ బాషా గారు, అలాగే మా A C medical A C Subbareddy medical college professor Shri Kaleshwara sir గారు, కృష్ణ చైతన్య కాలేజీ డైరెక్టర్ రాణా ప్రమోద్ గారు, మా ఎంఈఓ గారు సార్ గారు వచ్చినారు. సార్ క్షమించండి, మిమ్మల్ని కూర్చోపెట్టలేకపోయాం. అబ్దుల్ హమీద్ గారు, అందరికీ పేరు పేరున పత్రిక పత్రికల వారికి, విలేకరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరోసారి మా బాస్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే.
చైర్మన్
సమాజంలో మార్పు జరగాలని నిత్యము ప్రయత్నాలు చేస్తున్న జర్నలిస్టు సోదరులకు సోదరిమణులకు నా నమస్కారం.
ఉస్మాన్ ఖాద్రి గారు.
మరి ఈరోజు నెల్లూరు పట్టణంలో బాబా ఇంగ్లీష్ మీడియం స్కూలు వార్షికోత్సవానికి ఇరవయవ వార్షికోత్సవానికి విచ్చేసిన సుమన్ గారు, మరి వారు నేను దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వారితో మేము కలిసి ప్రయాణం చేస్తున్నాం అన్ని కార్యక్రమాల్లో. మరి వారు వారి గొప్పతనం ఏంటంటే మామూలు వ్యక్తుల్ని ఏ సెలబ్రిటీ కూడా పట్టించుకునే అవకాశం చాలా తక్కువగా ఉంటాయి. సామాన్యమైన వ్యక్తులు రషీద్ కానీ, మా మీర్జాన్ కానీ, సుబ్బారావు కానీ, సురేంద్ర కానీ, వీళ్ళందరూ అతి సామాన్యమైన వ్యక్తులు. మరి వీరు వీరి ఇళ్లలో కానీ వీరు చేసే వాటిలో కానీ ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఎటువంటి ఆశించకుండా వారి నుంచి మరి ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లాస్ట్ మంత్లో కూడా సుబ్బారావు అభిమాని నెల్లూరు వాళ్ళ కూతురు మ్యారేజ్ ఒంగోలులో జరిగితే దానికి కూడా అటెండ్ అయ్యారు. ఈరోజు జరిగే కార్యక్రమానికి వాళ్ళు రావడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం, సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక సెలబ్రిటీగా మరి మాలాంటి చిన్న బడ్జెట్ స్కూళ్ళని కూడా ఆయన ప్రోత్సహించడం అనేది ఆయన గొప్ప మనసుకి ఒక తార్కాణం ఇది. మరి అట్లాంటి వ్యక్తి ఈరోజు బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ఆశీర్వదించడానికి వచ్చి రావడం అనేది మేమంతా మా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున వారిని అభినంది అభినందిస్తున్నాను. మరి విద్య కోసం ఇప్పుడు బాబా ఇంగ్లీష్ మీడియం అనేది ఒక బడ్జెట్ స్కూల్, అంటే చిన్న స్కూల్, చాలా తక్కువ ఆదాయం ఉండే పేరెంట్స్ మాత్రమే ఇక్కడ చదివిస్తారు పిల్లల్ని. మరి తక్కువ స్ట్రెంగ్త్ కూడా జరిగే స్కూల్ ఇది. ఒక క్లాస్కి ఇరవై నుంచి ఇరవై ఐదు మంది కన్నా దాదాపుగా ఎక్కువగా ఉండే పరిస్థితి లేదు. మరి ఆ ఇరవై మంది ఇరవై ఐదు మందిలోనే టెన్కి టెన్ ర్యాంక్స్ తీసుకొచ్చింది బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్, పదికి పది చాలాసార్లు. మరి అలాంటి స్కూలు నిజంగా పిల్లల కోసం, పేద పిల్లల కోసం తక్కువ ఫీజులతో చాలా కష్టం చేస్తున్నారు, చాలా న్యాయం చేస్తున్నారు పిల్లల అభివృద్ధి కోసం. మరి కార్పొరేట్ స్కూళ్ళని తీసుకుంటే లక్షలాది మంది చదువుతారు అక్కడ. ఎక్కడో ఒకరిద్దరికి పదికి పది లేకపోతే టాప్ ర్యాంక్ వస్తే అదే పబ్లిసిటీ చేస్తారు. మరి అలాంటి బ్రాంచెస్ అనేది లేదా ఈ సెక్షన్స్ అనేది ఒక క్లాస్కి డెబ్బై మంది ఎనభై మంది అనేది ఇక్కడ లేరు. చాలా తక్కువ స్ట్రెంత్తో చాలా గొప్ప ఫలితాలని స్టేట్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఫలితాలని ఈ Baba English medium school every year సాధిస్తుంది. ఈరోజు కొత్తగా కాదు. మరి అలాంటి స్కూళ్ళని మరి సుమన్ గారు కూడా ఆశీర్వదించడం, పేరెంట్కి ఒక మంచి సందేశం ఇచ్చారు వారు. మరి అలాంటి సందేశం ఇవ్వడం, మరి పిల్లలు ఎంత అభివృద్ధి చెందితే అంత ఆనందిస్తారు మా స్కూళ్ళలో, మా చిన్న స్కూళ్ళలో. మరి పిల్లలు అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని నిత్యం కష్టపడుతున్న బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ప్రోత్సహించవలసిందిగా నేను పేరెంట్స్కి తెలియజేస్తున్నా. ఎందుకంటే విద్య యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది. పిల్లలకి, మన బిడ్డలకి మనం ఆస్తులు ఇవ్వకపోయినా, మన పరపతులు అవసరం లేకపోయినా వాళ్ళు బాగా చదివిస్తే ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. చదువుకున్న పిల్లలకి అవకాశాలు లేకుండా పోలేదు. మంచిగా చదివించాలి, ఒక డిసిప్లైన్తో వాళ్ళని మనం పెంచగలిగితే తప్పకుండా వాళ్ళు ఉన్నత శిఖరాలని చేరుకుంటారు. మన ప్రాంతానికే కాదు మన దేశానికి కూడా గర్వించే స్థాయిలో ఈరోజు పిల్లలు, మన భారతదేశం యొక్క పిల్లలు అనేక దేశాల్లో కూడా ఉన్నారు. మరి ఇలాంటి స్కూళ్ళని ప్రోత్సహించవలసిందిగా తల్లిదండ్రుల్ని మనవి చేసుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.